హాయ్, నేను మీ పీబీఎన్. Balineni Srinivasu reddy మనం ముందు నుంచి అనుకుంటున్నాం, బాలినేని వైసీపీకి షాక్ అయితే ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డికి స్వయంగా లేఖ అయితే రాశాడు, వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అంటూ అందులో చాలా విషయాలు అయితే ప్రస్తావించాడు. ఎప్పటి నుంచో నడుస్తూనే ఉంది బాలినేని వైసీపీకి బాయ్ బాయ్ చెప్పేసి జనసేనకి వెళ్తాడని. రేపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో బాలినేని మీటింగ్ ఉంది. మరి రేపే కండ మార్చుకుంటాడా లేక ప్రాథమిక అంశాలు మాట్లాడుకొని తర్వాత వేరే డేట్ ఫిక్స్ చేసుకుంటారా అనేది ఇప్పటికైతే కన్ఫర్మ్ లేదు. కానీ వైసీపీ వర్గాలు ఏమంటున్నాయంటే, బాలినేనికి మేము ఎప్పుడు ప్రాధాన్యత తగ్గించలేదు, ఆయన అడిగిన వాటికంటే ఎక్కువ పదవులే ఇచ్చాం, కానీ బాలినేని అలాగే తగ్గించలేకపోయాము, ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోతే మాకు పెద్దగా వచ్చిన నష్టమేమీ లేదని వైసీపీ శ్రేణులు అంటున్నారు. కొందరు నాయకులు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. ఇప్పుడు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతుంటే అయ్యో బాలినేని వెళ్ళిపోతున్నాడు మా పార్టీకి నష్టమని ఎవరు అనరు. ఆ వెళ్తే ఎలాని మాకేం ప్రాబ్లం లేదు, మా క్యాడర్ మాకుంది అంటారు. కానీ నిజానికి లోకల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ మారటం అనేది వైసీపీకి చాలా పెద్ద షాక్ అనే చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి వచ్చిన పదకొండు సీట్లు రెండు సీట్లు ప్రకాశం జిల్లా నుంచే వచ్చినాయి. సో ప్రకాశం జిల్లాలో వైసీపీకి మంచి ఆదరణ అయితే ఉంది. కానీ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ మారటంతో వైసీపీకి అయితే షాక్, నిజంగానే షాక్ తగిలింది. బాలినేని పార్టీ మారటానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనది మంత్రి పదవి. రెండు వేల పంతొమ్మిదిలో బాలినేని గెలిచిన తర్వాత ఫస్ట్ టర్మ్లో మంత్రి పదవి ఇచ్చారు. సెకండ్ టర్మ్కి వచ్చాక ఆ మంత్రి పదవి పీకేశాడు. సరే, ఫస్ట్ టర్మ్లో పనిచేసిన మంత్రులందరినీ తీసేస్తే పెద్ద ఇష్యూ కాదు. కానీ అదే జిల్లాకి చెందిన ఆదిమూలపు సురేష్ని అలాగే ఉంచి బాలినేని మంత్రి పదవి తీసేశాడు. దీంతో బాలినేని చాలా హర్ట్ అయిపోయాడు. అప్పట్లో బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రిగా చేస్తున్న జగన్ కోసం ఆ మంత్రి పదవిని వదులుకొని జగన్ వెంట నడిచాడు. అలాంటి బాలినేనికి మంత్రి పదవి విషయంలో జగన్ అయితే మొండి చేయి చూపించాడు. పైగా సీనియర్ నేత, ప్రకాశం జిల్లాలో మంచి గ్రిప్ ఉన్నటువంటి నాయకుడు. అలాంటి అతనికి మంత్రి పదవి తీసేసి సురేష్కి మంత్రి పదవి కొనసాగించడంతో అప్పట్లో దీనిపై పెద్ద విమర్శలు అయితే వచ్చాయి. అప్పటి నుంచి బాలినేని అలక స్టార్ట్ అయింది. పార్టీ మీద తను తిరుగుబాటు అయితే ప్రదర్శిస్తూనే ఉన్నాడు. చాలాసార్లు బెదిరించాడు, భయపెట్టాడు, బ్రతిమాలుకున్నాడు. అయినా కానీ జగన్ కొన్నిసార్లు సర్ది చెప్పాడు, కొన్నిసార్లు వెళ్తే వెళ్ళు అన్నట్టు మాట్లాడారు. చాలా అవమానాలు కూడా బాలినేని ఎదుర్కొన్నాడు. ఫైనల్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో బాలినేని మాట చెల్లలేదు. ప్రధానంగా ongole mp సీటు విషయంలో చాలా గొడవ అయితే జరిగింది. స్థానిక ఎంపీగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డిని కాదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జగన్ ఎంపీగా పోటీ చేయించాడు. ఈ విషయంలో బాలినేని చాలా హర్ట్ అయ్యాడు. దీనిపై జగన్తో డైరెక్ట్గా ఫైట్ కూడా చేశాడు. కానీ ఎలాంటి లాభం లేదు. అప్పుడే మాగుంట శ్రీనివాసరెడ్డితో కలిసి బాలినేని పార్టీ మారుతారు అనే ఊహాగానాలు వచ్చాయి. కానీ అప్పటి వరకు సైలెంట్గా ఉన్న బాలినేని సరే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంగోలులో పోటీ చేశాడు, ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. ఆ తర్వాత అతని వ్యతిరేక స్వరం మరింత వినిపించసాగాడు. రీసెంట్గా జరిగిన మీటింగ్లో బాలినేని డైరెక్ట్గా జగన్తోనే తాడుపేడు తేల్చుకున్నాడు. ఇలాగైతే నేను పార్టీలో ఉండను, నాకు తగిన స్థానం కల్పించట్లేదని గట్టి వాదనలు అయితే వినిపించాడు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి అన్నా నీకు ఇబ్బంది ఏం లేదు, నేను చూసుకుంటాము, నీకు మంచి పదవి ఇస్తానని మాట్లాడాడు. అధికారంలో ఉన్నప్పుడు మంత్రి పదవి పీకేసిన జగన్మోహన్ రెడ్డి అధికారం పోయిన తర్వాత ఎలాంటి పదవి ఇచ్చినా నాకెందుకు అనే ఆలోచన బాలినేనిలో గట్టిగా ఉంది. అదేవిధంగా జిల్లాలో కావచ్చు, ఓ రాష్ట్ర రాజకీయాల్లో కావచ్చు, బాలినేని ప్రాధాన్యతను పూర్తిగా తగ్గించేశాడు. ఎక్కడో తిరుపతిలో ఉన్నటువంటి chevireddy bhasar reddy ఒంగోలులో ఎంపీగా పెట్టడంతోనే బాలినేని హావా అనేది తగ్గిపోయింది. ఈ క్రమంలో ఇక వైసీపీలో ఉంటే తనకి ఎలాంటి లాభం లేదనుకొని తన రాజకీయ భవిష్యత్తు, తన కొడుకు రాజకీయ భవిష్యత్తు శూన్యంగా మారబోతుందని భావించిన బాలినేని ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఇంకో ఇక్కడ ప్రధానమైన విషయం అంటే స్వయాన బాలినేని బావ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి కూడా ఇందుకు ప్రధాన కారకుడు. వైవి సుబ్బారెడ్డికి బాలినేనికి గత కొన్నేళ్లుగా విరోధాలు అయితే ఉన్నాయి. వైవి సుబ్బారెడ్డి సొంత చెల్లెల్ని బాలినేని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ రెండు కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి నెలకొని ఉంది. ఇవన్నీ కూడా కారణమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి దగ్గర తన సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి పలుకుబడి ఎక్కువ ఉంటుంది. ఆ పలుకుబడిని ఉపయోగించుకొని బాలినేని ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా బాలినేనికి సంబంధించిన కొన్ని ప్రైవేట్ వ్యవహారాల్లో వైవి సుబ్బారెడ్డి వేలు పెట్టి బాలినేనికి తీవ్ర నష్టం కలిగించాడనే అభిప్రాయం కూడా బాలినేనిలో ఉన్నాయి. ఇవన్నీ కలిసి బాలినేని వైసీపీకి రామ్ రామ్ చెప్పాడు. మరి బాలినేని పరిస్థితి ఎలా ఉండబోతుందో అతను తీసుకున్న స్టెప్స్ని బట్టే ఆధారపడి ఉంటుంది. రాబోయే రోజుల్లో దాని మీద కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది.